హాయ్ అండి, నమస్తే. నేను మీ కాండ్రేగులేశ్వరరావు. విజయనగరం జిల్లా కొటారబిల్లిలో త్రిశూలం తెలుగు సినిమా షూటింగ్ అనేది ప్రారంభం కానుందండి ఈరోజు. డైరెక్టర్ దుర్గారావు సారు మరియు కొంతమంది పెద్దల చేతుల మీదుగా మరి ఆ ఊరి గ్రామ దేవత ఆ మందిరంలో మరి ఈరోజు తొలి పూజ చేసి షూట్ ప్రారంభించారండి. మంచి విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు కూడా ఇందులో అవకాశం ఇచ్చిన దుర్గారావు సార్కి మరొకసారి నమస్కారం తెలుసు. Thank you very much sir.
Action.
Roy, నీ వల్ల పని అవుతుందా? వేరే వాళ్ళతో చూసుకోవాలా?
అయిపోద్ది అన్న, అన్న నాలుగు రోజులు అయిపోద్ది అన్న.
ఏయ్, ఇలాంటి తీసుకొచ్చారేంట్రా?
రే నాలుగు రోజులని ఈ రోజుకు వారం రోజులైంది.
అన్న నాలుగు రోజులు అయిపోద్ది అన్న. నాలుగు రోజులు అయిపోద్ది,
నేను మా అన్న దగ్గర నేను దొంగలు కాస్తున్నాను. నీ వల్ల అవ్వకపోతే ఇంకోటి నెట్టుకుంటాం.
ప్లీజ్ అయిపోద్ది అన్న, అయిపోద్ది, అయిపోద్ది, నా వల్ల అయిపోద్ది,
అన్నా, వీడి వల్ల పని అవ్వదు మనకి. ఈయన వేసేస్తున్నావు.
అరే నెట్టు రే వారం
నాలుగు రోజులు అయిపోద్ది
ఆగరా,
రోజులు.
నాలుగు నాలుగు రోజులు అయిపోతాము, నాలుగు రోజులు అయిపోద్ది.
ఆగు, ఏయ్ ఆగండిరా. నీకు ఇరవై నాలుగు గంటల టైం ఇస్తున్నా, చేసావా సరే సరే,
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న.
అరే తమ్ము ఇంకోటిని చూసుకోండిరా.
లేదా రా ఇల్లు లేపేయండి రా.